హాయ్ అండి, ఈరోజు మీకోసం బంధమా అందుమా పార్ట్ 7. మరి కథలోకి వెళ్తే, వరుణ్ అలా చెయ్యమని గౌరికి చెప్పిందెవరు? పార్థసారథి. ఆ పేరు వింటూనే కన్ను బొమ్మలు ముడిపడ్డాయి వరుణ్కి. ఆ గౌరికి పార్థసారథికి ఉన్న సంబంధం ఏంటో తెలియట్లేదు. ఇప్పుడు వెన్నెల అతన్ని వెతుక్కుంటూ కొచ్చిన్ వెళ్ళిందా అనే ఆలోచన రావటంతోనే రైల్వే ఎంక్వైరీ చేయించాడు. అతని అనుమానం నిజం చేస్తూ వెన్నెల కొచ్చిన్కెళ్ళే ట్రైన్ ఎక్కిందని కన్ఫర్మేషన్ వచ్చింది. వెన్నెల ఆచూకు తెలియటంతో మళ్ళీ ఇంకేం అపాయం కొని తెచ్చుకుంటుందో అన్న దిగులుతో లేచి వెన్నెల గదిలోకి వెళ్ళిపోయాడు రాజు సాయంతో అప్పన్న. వరుణ్ వెంటనే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమని సుందర్ని పురమాయించాడు. నిద్ర లేసొచ్చిన అమ్ముని లాలిస్తూ, నాన్న ఇప్పుడే వెళ్ళి అమ్మని తీసుకువస్తాడు, మనం మూవీకి వెళ్దాం అని అనగానే మెరిసే కళ్ళతో చప్పట్లు కొట్టిందమ్ము. అమ్మను నేనిక్కడే ఉండగా ఎక్కడికెళ్ళి అమ్మని తెస్తావు వరుణ్ సార్? శిరీషను చూస్తూనే కోపోద్రిక్తురాలైంది కస్తూరి. మళ్ళెందుకొచ్చావు నువ్వు? నువ్వు అమ్మవని ఇంకోసారి అన్నావంటే ఆ పదానికి ఆ గౌరవం. వెళ్ళిక్కడి నుండి. కస్తూరిలో అంత కోపాన్ని శిరీష చూడనే లేదు. కస్తూరిని శాంతపరుస్తూ నళిని, నీకు ఆస్తే కావాల్సినప్పుడు అసలు బిడ్డనెందుకన్నావు? కానీ అలా వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? నీ సరదాల కోసం ఇంతమంది జీవితాలతో ఆడుకుంటావా? అసలు నువ్వు ఆడదానివేనా? ధనమూలం మిదం జగత్ అన్నారు. అయినా నేనెక్కడ వద్దన్నాను? వరుణ్ సారే కదా నన్ను వద్దనుకుంది. నేను అతనికి నచ్చినట్టే ఉన్నా, నువ్వు వద్దన్నారు. మరి ఇంత శ్రమపడి ఉత్తి చేతులతో వెళ్తే బాగోదు కదా. నళిని నివ్వెరబోయి, వరుణ్ తను చెప్పింది నిజమా? నువ్వే శిరీషను కాదనుకున్నావా? నళిని ప్రశ్నకు కస్తూరి అంతర్మదనంలో ఉండిపోయింది. ఎందుకంటే ఆ రోజు వరుణ్ తీసుకున్న నిర్ణయం సబరుగా తోచింది కస్తూరికి. వరుణ్ణి అడ్డుకోలేకపోయింది. కస్తూరి ముఖంలో మారుతున్న హావభావాల్ని గమనించి, నాకు కూడా నువ్వు నిజం చెప్పలేదు కదా కస్తూరి, ప్రాణ స్నేహితురాలివి అనుకున్నాను. నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు తట్టుకోలేకపోయాను. నీ కోసమే ఇక్కడి దాకా వచ్చాను. మన మధ్యలో కూడా దాపరికాలు ఉన్నాయంటే నమ్మలేకపోతున్నాను. వరుణ్, ఆంటీ అమ్మని అనుమానించకండి. నా జీవితాన్ని నేను చాలా నాశనం చేసుకుని అసలు మా ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికీ ఏం అర్థం కాని పరిస్థితుల్లో అందరినీ ఉంచాను. మా నాన్న మరణమే నన్న నిర్ణయం తీసుకునేలా చేసింది. నళిని, నాన్నగారి మరణానికి నీ విడాకులకు సంబంధం ఏంటి? శిరీష, సార్ని అడిగితే అతనేం చెప్తాడు? నన్ను చెప్పనివ్వండి. ఇతగాడు పెట్టిన షరతులకు మతి భ్రమించి బిడ్డను కనడానికి ఎవరైనా ఒప్పుకున్నా కన్నాక ప్రేమ లేదని ఎక్కడ అమ్మాయిని వదిలేస్తాడో అని ముందు చూపుతో వీలునామా రాయించారు.
నళిని, ఏమని? శిరీష, పుట్టిన బిడ్డ తల్లి ఈ ఇంటి కోడలయ్యాక మాత్రమే పవర్ ఆఫ్ అటార్నీ ఆమె పేరు మీదకు వెళ్తుంది. ఏ కారణం వల్ల విడిపోయినా, పెళ్లి చేసుకోకపోయినా ఆ ఆస్తి హక్కుదారులు మిగతా షేర్ హోల్డర్స్ అవుతారు. ఆస్తి బయటికి పోతుందన్న భయంతో అన్నా పెళ్లి చేసుకుంటాడని, పెళ్ళాంతో కలిసి ఉంటాడని ఆయన అలా వ్రాసారు. కానీ ఆ విషయాన్ని దాచేసి నన్ను పెళ్లి చేసుకున్నట్టే చేసుకుని డివర్స్ ఇచ్చాడు. ఎక్కడ నేను ఆస్తిని చేజెక్కించుకుంటాను అని. Varun, shut up you idiot. నేను నీకు డివర్స్ ఇచ్చానా? భరణం రూపంలో నువ్వు దోచుకోవాలనుకున్న నగదు కోసం నన్నే నీకు విడాకులు ఇచ్చేలా చేశావు. నీకు తెలియదా నువ్వు ఆడిన నాటకాలు? పిల్లలు పుడితే మొగుడి మీద ప్రేమ తగ్గకుండా ఉండాలనుకున్నాను, కానీ పిల్లనే పస్తులు పెట్టే పెళ్ళాం కోసం నేను చూడలేదు. నువ్వొక్క మృగానివి. నళిని, వరుణ్ ఏంటి అంత ఆవేశం? అసలేం జరిగింది? మీ ఇద్దరు బానే ఉన్నారని అమ్మ చెప్పేది. కస్తూరి వైపు తిరుగుతూ, నా దగ్గర ఇంకా ఏమైనా దాచావా కస్తూరి? పాపను నువ్వు బానే చూసుకున్నావు కదా. అమ్ము సందర్భం రావటంతోనే శిరీష తత్తరపడింది. అంతలో ఏదో ఫోన్ వస్తే గార్డెన్లోకి వెళ్ళింది. వరుణ్, ఆంటీ శిరీష అమ్ము పుట్టాక కూడా నాతో బానే ఉంది అనే నమ్మకం వచ్చాక నేను తన్ని పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకొని నాన్నకెళ్ళి చెప్పాను. ఆయన సంతోషించారు, కానీ పెళ్లిని సింపుల్గా చెయ్యమన్నారు. జస్ట్ రిసెప్షన్ కోసం. మీడియా కవరేజ్ వద్దన్నారు. ఒక ఇయర్ గడిచాక ప్రెస్ మీట్ పెట్టి ఆయనే శిరీషాని అమ్ముని ఇంట్రడ్యూస్ చేస్తా అన్నారు. ఆయనకి వచ్చిన ఆలోచన ఏంటో నాకు అప్పుడు అర్థం కాలేదు. పిల్లను పెట్టుకొని కోలాహలంగా పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. అందుకే ఇంట్లోనే సింపుల్గా పెళ్లి చేసుకున్నాము. అందుకే అప్పుడు మిమ్మల్ని పిలవలేదు. అమ్మ చాలా ఫీల్ అయిన పరిస్థితి అలాంటిది. నళిని, ఇప్పుడిప్పుడే నాకు అన్నీ అర్థమవుతున్నాయి. మరి మీ ఇద్దరి మధ్య గొడవలు ఎలా వచ్చాయి? మేమెప్పుడు గొడవ పడలేదు. నన్ను నువ్వు చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నావు వరుణ్. రాజు, నాకు టీ తీసుకురావా? వరుణ్, తను అంత ప్లాన్గా చేసిందాంటీ. నా మనసు విరిచేయటమే తన ప్లాన్. కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్టు. ఫీమేల్ సింపతి కోసం తను మంచిదాన్లా ఉండిపోయింది. వరుణ్ ప్లీజ్ అర్థమయ్యేలా చెప్పు. పెళ్ళైన కొన్ని రోజులు బానే ఉంది తను ముందులాగానే. మెల్లగా నడవడికలో మార్పు వచ్చింది. వేషధారణల్లో మార్పు వచ్చింది. నేను ఉన్నవాడినని నన్నెప్పుడూ వరుణ్ సార్ అని పిలిచేది. నేను ఎన్నిసార్లు మాన్పించాలని చూసినా వినలేదు.
కానీ పెళ్ళైన కొన్ని రోజులకే వరుణ్ అని పిలవటం మొదలుపెట్టింది. నేను చెప్పాగా మారిందేమో అనుకున్నాను. మెల్లగా ఆఫీస్ విషయాల్లో శ్రద్ధ చూపేది. ఎప్పటికైనా తను కూడా బిజినెస్ చూసుకోవాలని కొన్ని కొన్ని విషయాలు చెప్పేవాణ్ణి. అమ్మని నాన్నని అస్సలు పట్టించుకునేది కాదు. అమ్మ ఒక పండక్కి పూజ చేసుకుందామని పిలిస్తే ఇల్లు పీకి పందిరేసేది. ఒక్కరోజు కూడా తన పూజ గదిలోకి వెళ్ళటం మేము చూడలేదు. తన తర్వాత ఇంకా ఈ ఇంట్లో దీపం వెలిగించేవారు లేరని అమ్మ ఎంతో బాధపడేది. నాకు మెల్లగా శిరీష ధోరణి నచ్చకుండా వచ్చింది. మేమంటే సర్దుకుపోయాము, కొడుకు కోడలు సంతోషంగా ఉంటే చాలనుకున్నాము. కానీ పసిపిల్ల దానికి ఎలా అర్థమవుతుంది? తల్లి పాలు ఎటు ఇవ్వలేదు. కనీసం డబ్బా పాలన్నా పెట్టేది కాదు. ఎప్పుడో ఫొటోస్ కోసం తప్ప సరిగ్గా ఎత్తుకునేదే లేదు. వరుణ్ షరతులు తెలుసుకున్న తను వరుణ్ పాప గురించి ఏమైనా అడిగితే, నిన్ను మాత్రమే కదా ప్రేమగా చూసుకోవాలి, పాప గురించి ఎందుకు అడుగుతున్నావు అని ఎదురు ప్రశ్నించేది. ఆ ప్రేమ వరుణ్కి నచ్చలేదు క్రమేణా. వరుణ్ గుక్క పెట్టి ఏడుస్తున్నా నా షర్టు ఐరన్ చేస్తూ ఉండేది, లేదా నాకు ఫుడ్ తెచ్చి ఇస్తుండేది. అమ్ముకు ఏదో హెల్త్ ఇష్యూ స్టార్ట్ అయింది. అమ్మ పాలు పట్టాలన్నారు. నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, నీకేదైనా ప్రాబ్లం ఉంటే చెప్తారు, అమ్ముకి నయం అవ్వాలంటే ససేమిరా అంది. అమ్ము ఆరోగ్యం పాడవుతూ వచ్చింది. నన్ను అమ్మలా చూసుకునే అమ్మాయి కావాలనుకున్నాను. కానీ అమ్మంటే ఏంటో తెలియని అమ్మాయితో జీవితం అంటే అప్పుడు మొదటిసారి భయమేసింది. అయినా మారుతుందేమో అని ఎదురు చూశాను. తన ప్రవర్తన వల్ల నేనెప్పుడు అమ్ముని పట్టుకుని నా గదిలో పడుకునేవాణ్ణి. తను నా రూమ్లో నా చుట్టూ తిరిగేది, కానీ నన్ను తాకే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. ఎందుకో తెలియదు, నాకు తనకి దగ్గరవ్వాలని అనిపించలేదు. నా ప్రేమకి నిర్వచనం వేరే అవటం వల్లనేమో. కానీ తను పెట్టిన దూరానికి కారణం తెలుసుకోవటానికి నాకెంతో కాలం పట్టలేదు. అనుకోకుండా ఒకరోజు తనని నేను ఒక అతనితో చూశాను ఒకచోట. నళిని, ఎవరు? తను అనాథ కదా? తన వేరెవరైనా వచ్చారా? వెనక నుండి ఇదంతా నడిపించారా? వరుణ్, అవును, తను అనాథ కాదు, వెనక నుండి నడిపించారు వాళ్ళాయన. ఆయన శిరీషకి ముందే పెళ్ళయిందా? ఎంత మోసం! ఎప్పుడైందో నాకు తెలియదాంటీ. ఆ రోజు అతనెవరో నాకు తెలియదు. నేను తనని అడగలేకపోయాను. అనుమానించినట్టు ఉంటుందని ఇంట్లో కూడా చెప్పలేదు. అప్పటికే నాన్నకి నా సంసారం ఎటుపోతుందో అర్థమయ్యి దిగులు పడి ఉన్నారు. అంతటి వ్యాపార దిగ్గజం కూడా నా వెర్రితనానికి అలా దిగులుతోనే మరణించారు. అప్పుడే నా కళ్ళు తెరుచుకున్నాయి. శిరీష చేస్తున్న దారుణాలకి కనిపెట్టుకుంటూ వచ్చాను. నేనే తనకి విడాకులు ఇస్తానన్నాను.
నళిని వెంటనే ఒప్పుకుందా? నేను ఒప్పుకోదు అని అనుకున్నాను, కానీ ఆ రోజు బిడ్డను కంటావా అంటే ఎంత సులువుగా ఒప్పుకుందో, విడిపోదామంటే అంతే ఈజీగా ఒప్పుకుంది. అప్పుడే తను నా షరతులకు ఒప్పుకొని నన్నెందుకు పెళ్లి చేసుకుందో అర్థమైంది. శిరీష లోపలికి వస్తూ, నువ్వు పెట్టే అలాంటి ఏ షరతుకి ఏ అమ్మాయి అయినా ఎలా ఒప్పుకుంటుందనుకున్నావు? ఏ లాభం లేకుండా. నాకు నా లక్ష్యాలు ఉన్నాయి, అందుకు డబ్బు కావాలి. మా ఆయన ఇచ్చిన ఐడియాతో నిన్ను ట్రాప్ చేశాము. నేను చేసింది అనైతికమైతే నువ్వు పెట్టిన షరతులు అనైతికమే. ఎంత లాభం పొందాలనుకున్నా పసిపిల్లని తల్లి లేని దానివి చేస్తావా? మానవత్వం కూడా లేదు నీకు. ఇన్నాళ్ల బట్టి నా మనసులో దాగిన బాధను ఆంటీకి చెప్తూ అక్షర రూపాన్ని ఇచ్చాని తప్ప నిన్ను తలుచుకోవటానికి నాకు ఎలాంటి ఆసక్తి లేదు. అమ్ము నా బిడ్డ, నీకు దక్కే ప్రసక్తే లేదు. ఎలా వచ్చావో అలానే వెళ్ళిపో. అమృత నా కూతురు కూడా కాదని నిరూపించు, నేను వెళ్ళిపోతాను. కోర్టులో నీ వాదన చెల్లదు. ఆడపిల్లకి తల్లి అవసరం ఎంతో ఉంటుంది కాబట్టి నేనే గెలుస్తాను. తనెక్కడుంది? అమృత అమృత అంటూ గదులు వెతుక్కుంటూ అప్పన్న గది వైపు వెళ్ళబోయింది. ఆగు అని ఒక్క అరుపు అరిచాడు శిరీష బెదిరిపోయేలాగా. లోపలెక్కడికో వెళ్ళి ఆడుకుంటున్న అమ్ము భయపడి బయటికి వచ్చి శిరీషను చూసి మరింత కంగారు పడి అమ్మా అమ్మా అని ఏడుపందుకుంది. వరుణ్ భయమేస్తే గుర్తొచ్చేది తల్లి. తల్లిని చూసి భయమేస్తే తనని అమ్మ అనరు. ఇప్పటికైనా నీ స్థానమేంటో అర్థమై ఉంటుంది, బయలుదేరు. శిరీష ఇంకో మాట అనేలోపు మళ్ళీ ఫోన్ మోగింది. ఈసారి అక్కడే ఉండి ఆన్సర్ చేసింది. ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నావు? ఒక్క చిన్న విషయాన్ని హ్యాండిల్ చేయటం రాలేదు నీకు. అవతల నుండి ఎవరో ఏదో చెప్పారు. శిరీష హడలిపోయింది. అంత దూరం ఎలా రానిచ్చావు? ముందు జాగ్రత్త తెలియదా నీకు? నేను ఇక్కడి పరిస్థితిని చక్కబెడతాను, నువ్వు జాగ్రత్త అంటూ విసురుగా వరుణ్ దగ్గరికి వచ్చి, మర్యాదగా అమ్మును నాకు అప్పగించు. స్టేక్ హోల్డర్స్ అందరికీ నేను ఇన్ఫార్మ్ చేశాను ఇక్కడికి రమ్మని. నువ్వు అమ్మునివ్వకపోతే వాళ్ళకి ఏమివ్వాలో తెలుసుగా నీకు. కస్తూరికి గతమంతా గుర్తొచ్చే నీరుగారిపోయింది. అమ్ముకి తల్లి ఈ ఇంటికి కోడలు వస్తే చాలు అనుకుంది. కానీ వరుణ్ మనసు తెలిసాక అతనికి భార్య అవసరం ఎంత ఉందో అర్థమైంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం వెన్నెల మాత్రమే.
మనసులోనే వెన్నెల ఎక్కడున్నావమ్మా? అమ్ముకి ఏ అవసరం వచ్చినా వస్తానన్నావు, ఎక్కడున్నాం? తను చేజారిపోతుంది. ఇప్పుడు ఎక్కడున్నావు? వరుణ్ సోఫాలో కూలబడ్డాడు. ఆస్తి పోయినా పర్వాలేదు, అమ్ముని వదులుకోదలుచుకోలేదు. కస్తూరి నళిని వరుణ్ణి సముదాయిస్తున్నారు. కస్తూరి చేతిని తీసుకుంటూ, అమ్మా నాకు ప్రేమ కావాలనుకున్నానే కానీ నేనే ప్రేమను పంచాలో తెలుసుకోలేకపోయాను. నాకిప్పుడు డబ్బు అక్కర్లేదు. మీ ఇద్దరిని నేను చాలా బాగా చూసుకుంటాను అని కన్నీటి పర్యాంతమయ్యాడు. నీ అంతటా నువ్వే ఇస్తే వీలునామా మన మధ్యలో ఉంటుంది. ఆస్తి నాదవుతుంది కాబట్టి అమ్ము అన్న సుఖపడుతుంది. బాగా ఆలోచించుకో. లీగల్గా ఏం చేయలేక అమ్ముని ఎలా దక్కించుకోవాలో అర్థం కాక బిక్కచచ్చిపోతున్నాడు వరుణ్. స్టేక్ హోల్డర్స్ అందరూ ఒకసారిగా వస్తున్నారు. వరుణ్ అమ్ముని కస్తూరిని గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు. శిరీష ఒక్క సింగిల్ సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. ఫోన్ వంక మాత్రం కంగారుగా చూసుకుంటూ పదే పదే. శిరీష ఎదురు చూసిన తరుణం రానే వచ్చింది. మీడియా కూడా వచ్చేసింది. వాళ్ళని పిలవాల్సిన అవసరం ఏమొచ్చిందో అర్థం కాలేదు వరుణ్కి. శిరీష ఆ వీలునామాని చదవటం మొదలు పెట్టబోతూ, మిస్టర్ వరుణ్, అమృతాన్ని అదే నా కూతుర్ని నాకు అప్పగించి పవర్ ఆఫ్ అటార్నీ నా పేరు మీద రాస్తావా? ఇదే నీకు చివరి అవకాశం. వచ్చిన వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. వరుణ్ చేతులు వణికిపోతున్నాయి. అమ్ముని మరింతగా దగ్గరికి తీసుకుని కూర్చుండిపోయాడు చలనం లేకుండా. ఎందుకో వెన్నెల రూపం ఒక్కసారిగా కళ్ళ ముందుకు వచ్చింది వరుణ్కి. తను ఉండుంటే శిరీష లాంటి వాళ్ళని దులిపేసేది. వరుణ్ స్పందన లేకుండా ఉండటంతో శిరీష ముందడుగేసి అమ్ముని లాగాలని చూసింది. శిరీషకి ఆ వీలునామా చదవటం ఇష్టం లేదు. ఆస్తి తనకి కావాలి కాబట్టి. అమ్ముని వెనక్కి లాగుతూ అప్పుడే వరుణ్ గమనించాడు. విభ్రాంతి చెందాడు. అమ్ముని గట్టిగా వెనక్కి లాగి నువ్వు నువ్వు అంటూ ఆగాడు. కస్తూరి నళిని కంగారుగా అడిగారు, నువ్వేంటి? ఎవరు తిను? అంతలో అలికిడికి బయటికి వచ్చిన అప్పన్న శిరీషాను చూసి ఎవరో పోల్చుకోలేక, బాబు వెన్నెల ఏది? ఏమైనా తెలిసిందా? అప్పన్నను చూసి వెన్నెల పేరు వింటూనే హతాశురాలైంది శిరీష. వీళ్ళకంతా తెలిసిపోయింది అని అర్థమయ్యి బుకాయించడానికి చూసింది. వరుణ్ రివ్వున లేచి తన చేతి మీదున్న పుట్టుమచ్చ వంక అందరికీ చూపిస్తూ చెప్పాడు, తను శిరీష కాదు, గౌరీ అని.
కస్తూరి ఆ మోసాన్ని తట్టుకోలేకపోయింది. అమ్ము వెన్నెల కడుపులోనే పెరిగింది అని తెలిసి సంతోషమేసిన శిరీష చేసిన దారుణాన్ని సహించలేకపోయింది. ఆవేశంగా, ఇక అమ్ముకి నీకు ఏ సంబంధం లేదని తెలిసిపోయిందిగా, వెళ్ళు, మళ్ళీ ఇంటి వంక చూడకు. శిరీష అదే గౌరీ క్రూరంగా నవ్వుతూ, మీకెవ్వరికి సరోగసి అంటే తెలియదనుకుంటా. నాకు వరుణ్కి పుట్టిన బిడ్డ అమ్ము. తను కేవలం మోసింది. మీకే నిజం తెలిసినా తను నా బిడ్డే. వరుణ్ నా దగ్గర ఇక టైం లేదు, త్వరగా అమ్మునిచ్చేయి. ఇప్పటికే పోయినా నీ పరువు చాలు. అమ్ము నా కూతురు, అమృత నా కూతురు అంటూ అప్పుడే ఇంట్లోకి వచ్చింది వెన్నెల. మరి తర్వాత ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for listening.